కాలేయం మన శరీరంలో అత్యంత ముఖ్యమైన అవయవాలలో ఒకటి. ఇది విష పదార్థాలను తొలగించి, జీర్ణక్రియకు సహాయపడి, పోషకాలను నిల్వ చేసి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అయితే కాలేయ క్యాన్సర్ యొక్క ప్రారంభ లక్షణాలు తరచుగా గుర్తించబడవు. మంచి ఆకలి ఉన్నప్పటికీ వివరించలేని బరువు తగ్గడం, నిరంతర అలసట, అలాగే బలహీనత, అలాగే తక్కువ ఆహారం తిన్న తర్వాత కూడా కడుపు నిండినట్లు అనిపించడం వంటివి ప్రధాన లక్షణాలు. కామెర్లు అంటే చర్మం లేదా కళ్ళు పసుపు రంగులోకి మారటం మరొక ముఖ్యమైన సూచిక. ద్రవం నిలుపుదల, పైకుడి పొత్తి కడుపులో నొప్పి లేదా అసౌకర్యం, ముదురు రంగు మూత్రం, అలాగే లేత రంగు మలం వంటి ఇతర సంకేతాలు కూడా ఉండొచ్చు. జ్వరం, శరీర నొప్పులు, అలాగే వాంతులు కూడా ఉండవచ్చు. ఈ లక్షణాలు కొనసాగితే వెంటనే వైద్యుడిని సంప్రదించాలని వైద్యులు సలహా ఇస్తున్నారు. అయితే సాధారణ రక్త పరీక్షలు అలాగే స్కాన్ల ద్వారా ఈ సమస్యను సులభంగా నిర్ధారించవచ్చు. ముందస్తు గుర్తింపు విజయవంతమైన చికిత్సకు అవకాశాలను కల్పిస్తుందని చెప్పొచ్చు.